ఏం చేస్తున్నావు చింటూ?
ఆమ్లెట్.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Hi friends.
Omelette వేస్తున్నావు ఎవరికి?
నాకు.
టిఫిన్కా? అందరికి హ్యాపీ సండే చెప్పు మళ్ళీ.
అందరికి హ్యాపీ సండే.
ఈరోజు ఏముంది స్పెషల్?
మదర్స్ డే.
చెప్పు మరి, విష్ చెయ్యి అందరి ప్రపంచంలో ఉండే అందరి మదర్స్కి హ్యాపీ మదర్స్ డే అని చెప్పు.
Happy Mother's Day.
చెప్పేకి రాదా? హ్యాపీ మదర్స్ డే అందరికీ, అందరి అమ్మలకు అని చెప్పు.
హ్యాపీ మదర్స్ డే అందరి అమ్మలకు.
అమ్మ. చింటూ వచ్చేసి ఈరోజు ఆమ్లెట్ వేసుకుంటా ఉన్నాడు అనమాట. నేనేం చేయట్లేదు, రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టాను నేను, అయ్యింది. ఇంకా వీళ్ళు వచ్చేసి నైట్ అయితే చపాతీలు ఉన్నాయన్నమాట. చపాతీలు ఉన్నాయి, దాంట్లోకి వచ్చేసి ఆమ్లెట్ వేసుకుంటా ఉన్నారు పిల్లలు. చింటూనే వేస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి చంటి తింటున్నాడు ఆల్రెడీ. హాయ్ చెప్పు నాన్న.
Hi friends.
అది మ్యూట్ పెట్టు టీవీ. ఏం తింటున్నావు?
ఆమ్లెట్.
ఎవరు వేసి ఇచ్చిరి?
అన్న.
అన్న వేసి ఇచ్చా. నువ్వు ఎన్ని కేసేకి రాదా? తినడం తినడం తప్పితే నీ పని వేరేది ఏం లేదా ఇంకా? లేదు. ఈరోజు అంట్లు కడిగించినాడు చంటి వచ్చేసి నాకు. ఇదో మదర్స్ డే స్పెషల్గా. మామూలుగా రోజు కడిగిస్తారులేండి, ఈరోజు ఒక్కటే కాదు. ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంట్లో పనుల్లో అన్ని హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. చంటి వచ్చి నాకు పొద్దున్న అంట్లు కడిగిచ్చాడు. ఇంకా నేను ఇల్లు ఉడుచుకున్నాను అనమాట. ఫుల్ రెస్ట్లో ఉన్నాను, పిల్లలు హాలిడేస్ వచ్చాయి కాబట్టి. మదర్స్ డే చెప్పు మళ్ళీ, చెప్పు మళ్ళీ.
Happy mother's day.
ఎవరికి?
అందరు అమ్మలకి.
అందరు అమ్మలకి. Thank you నాన్న. సర్లే తిను. అక్కడ అన్న ఆమ్లెట్ వేసిస్తున్నాడు, ఇక్కడ తమ్ముడు తింటూ టీవీ చూస్తూ కార్టూన్లు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా. హాలిడేస్ ఎట్లున్నాయి, బాగున్నాయా? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావా? ఇంట్లో అంట్లు తోముతున్నారు, వాటర్ బాటిల్ పట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. వీడు వచ్చేసి చపాతీలు కాలుస్తున్నాడు, టీ చేస్తున్నాడు. ఇవే హాలిడేస్ ఎంజాయ్. చింటూ నువ్వు ఎట్లా చేస్తున్నావు హాలిడేస్? ఎంజాయ్ చేస్తున్నావా? ఎట్లా? ఇంట్లోనా అంట్లు తోముతూ, ఇల్లు ఉడుస్తూ, ఇల్లు తుడుస్తూ అవేనా? ఆ? మంచిదేనా కాదా అది?
మంచిది.
మంచిదేనా? ఎందుకు చెప్పు, ఎందుకు? ఆ? నేర్చుకుంటే మంచిదా, పని పడుతుందా నీకు? అంతేనా? మాటలేం రావా నీకు? మరి హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తున్నావా లేదా అది చెప్పు నాకు.
చేస్తాను.
చేస్తున్నావా? ఆడుకుంటున్నావా మళ్ళీ ఫ్రెండ్స్తో అట్లే?
ఆడుకుంటా.
మళ్ళీ హాలిడేస్కి ఏం చేస్తున్నావా లేదా?
చేస్తా.
ఉమ్?
చేస్తున్నావా? ఓ, ఇంట్లో పని చేస్తూ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నావా? అయిపోయిందా లేదా మరి హోంవర్క్? దాదాపు దగ్గరకు వచ్చిందా లేదా ఇంకా? ఆ?
2 సబ్జెక్ట్స్ ఉన్నాయి ఇంకా.
ఇంకా ఉన్నాయా? ఆమ్లెట్ వేసేసాడు చింటూ. ఈరోజు ఏం మదర్స్ డే స్పెషల్గా నువ్వు వంట చేస్తున్నావా? ఆ? ఆ? మళ్ళీ ఏం స్పెషల్ రోజు చేస్తావా? ఈరోజు ఒక్క రోజేనా?
రోజు చేస్తాం.
రోజు చేస్తావా? Good bye, good bye. ఇంకా కాలాలే, తిప్పొద్దు అప్పుడే.
ఇంకా కలుస్తుంది బాగా.
ఇట్లా కారం కనిపించకూడదు, మంచిగా కలుపుకొని వేయాల తెలుసా? ఇంచేపు మిక్స్ చేస్తే కారం కలలేదు చూడు.
అది చండీగఢ్ పెడితే కదా.
అయ్యో, ఆమ్లెట్ కష్టాలు. పర్లేదు, బాగా వచ్చింది, సూపర్. టేస్ట్ ఏమో మీకే తెలియాలి. ఇంకా నేను వేసే ఆమ్లెట్ బాగుంటుందా, మీరు వేసుకున్న ఆమ్లెట్ బాగుంటుందా?
నువ్వేసావు.
Thank you. రెండేలా ఒకటేనా?
రెండు.
చింటూకి వచ్చేసి సారీ అందరికీ ముందుగా నమస్కారం, అలాగే గుడ్ మార్నింగ్. అందరికీ కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తల్లికి కూడా హ్యాపీ మదర్స్ డే నా తరపున, అలాగే నా కుటుంబం తరపున కూడా. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా పిల్లలు వచ్చేసి పొద్దున్న టిఫిన్కి వచ్చేసి ఆమ్లెట్లు వేసుకొని తింటా ఉన్నారు. చింటూ వచ్చేసి హాఫ్ బాయిల్ వేసిమ్మన్నాడు నన్ను, వాడికి రాదు కాబట్టి నాకు వేసి అన్నాడు, అందుకే నేను వేస్తా ఉన్నాను అనమాట. నేను ఆమ్లెట్ ఎక్కువగా ఇష్టపడనులేండి. ఇంకా నా కోసం మటన్ తీసుకొచ్చారు మా వారు, హాఫ్ కిలో. నేనైతే మటన్ చేసేసుకొని చక్కగా భోజనం అయితే చేసేస్తాను ఈరోజు. హాఫ్ బాయిల్ అయితే వేస్తాను రండి. చింటూకి చాలా ఇష్టం ఇది. పైనుంచి కారం చల్లేసుకుంటే బాగుంటుంది. మిరియాల పౌడర్ ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే మిరియాల పౌడర్ లేదు ప్రస్తుతానికి. కొంచెం సాల్ట్.
తిప్పాలా? ఇట్లే ఉన్నాయి. హాఫ్ బాయిల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తీస్తా ఇంకా ఇడేద్దునా. ఇంకా అలాగే మామిడి పండ్లు అయితే తీసుకొచ్చారనమాట మా వారు. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ మామిడి పండ్లు కూడా. ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పుడే 3 సార్లు ఏమో తినేసాం మేము. ఇది నాలుగోసారి ఏమో అనుకుంటున్నాను నేను. ఇంకా ఈరోజు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే ఏం రెడీ కాలేదు, కొంచెం కడుపు నొప్పిగా ఉందనమాట ఈరోజు, అందుకే ఇంట్లోనే ఉన్నాను. సాయంత్రం రెడీ అవుదాంలే అనేసి. చలో ఇంకా పిల్లలు కూడా టిఫిన్ చేస్తారు. ఇంక నేను ఈలోపు మటన్ చేసేసుకుంటాను, మటన్ కర్రీ. ఆ తర్వాత తినేస్తాం. ఇంకా సూపర్ వచ్చిందిలే, తిను సరేనా. మటన్ అయితే ఇంక రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక నేనైతే భోజనం అయితే చేసేస్తాను అనమాట. ఇప్పుడు చూపించినాడు, చాలా బాగా అయితే చేసుకున్నాను. ఇది చూపి. చలో తినేస్తాం, మీరు కూడా భోజనం చేస్తాం వచ్చేసేయండి ఫ్రెండ్స్. మటన్ అయితే సూపర్గా అయింది ఫ్రెండ్స్. బాగా కూడా చేస్తాను అనమాట నేను, చాలా బాగా అయింది ఈరోజు కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఎప్పుడైతే భోజనం అయితే చేసేసామన్నమాట. చల్లగా అయితే పుచ్చకాయ అయితే కట్ చేసుకుంటా ఉన్నాము. ఇంకా అలాగే మామిడి పండు అయితే కట్ చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా కడుపు నిండా అయితే మటన్ అన్నం తినేసాను. అది టీవీ సౌండ్ తక్కువ చేసిరా. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసాను. పాపే దెబ్బలు పడతాయి నీకు ఇంకా. మామిడి పండు స్మెల్, బా స్మెల్ అయితే మంచిగా వస్తుంది. బా పుచ్చకాయ కూడా నా ఫేవరెట్ ఫ్రెండ్స్, నేను ఎక్కువగా ఇష్టపడి తింటూ ఉంటాను అనమాట. ఇంకా మామిడి పండు వచ్చేసి వెయిట్ చేస్తుంది అనేసి ఒక్కటే కట్ చేసుకుంటా ఉన్నాం అనమాట మొత్తానికి.
అమ్మో.
పని చూపియాడు, నేను మాట్లాడుతుంటే చూడండి వాడు ఎట్లా చేస్తున్నాడు, నన్ను వెక్కిరిస్తున్నాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
రండి
నా దుడ్లు బొక్క ఫ్రెండ్స్ పోతురు.
రండి.
యాడ్ బావాలా?
తినేకి ఇంకా వేసిపోతుంది.
తీయగుంది ఫ్రెండ్స్, తినరొచ్చండి.
ఏ ఫ్రూట్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం తింటూ బాగా బయట కూర్చొని ఫ్రెండ్స్.
తిన్నా.
చాలే ఇంకా. స్కూల్ లేదు కదా ఫ్రెండ్స్, అందుకే అల్లరి ఎక్కువైంది వీళ్ళిద్దరిది. వీళ్ళిద్దరిది మధ్యలో ఇది కూడా తోడైంది మళ్ళీ. ఇప్పుడు చూడు, ఎట్లా చేస్తుంది చూడు. మధ్యలో ఇది కూడా తోడైంది వీళ్ళకి ఇద్దరి మధ్యలో. ఫుల్ అల్లరి చేస్తుంది అనమాట పప్పి కూడా.
చాలా కేక్ తింటావా?
ఏం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు పుచ్చకాయని దాంతో అయితే కట్ చేపిస్తున్నారు హ్యాపీ బర్త్డే పప్పి అనేసి. వీళ్ళు అల్లరి మామూలుగా ఉండట్లేదు. ఏయ్ తిన ఓకే. అది కూడా సరిపోయింది వీళ్ళకి తోడు. దొంగ ముఖంది పప్పి. ఏ పప్పి ఇటు చూడుగా.
రెడీ అవుతావా మమ్మీ?
రెడీ అయితే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఈరోజు వచ్చేసి మదర్స్ డే కదా. నైట్ అయితే పిల్లలు కేక్ తీసుకొచ్చారనమాట. కేక్ కట్ చేద్దాం అన్నట్టు సర్ప్రైజ్ అయితే నాకు ఇచ్చారనమాట వాళ్ళు. చింటూ వచ్చేసి వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు, చంటి వచ్చేసి ఇద్దరు కలిసి అయితే కేక్ ప్లాన్ చేస్తారనమాట ఈ సాయంత్రానికి. ఇంకా వాళ్ళైతే ఉండిలో అయితే సేవ్ చేసుకుంటారు కదా డబ్బులు, ఆ డబ్బులతో అయితే కేక్ తీసుకొచ్చి ఇక కేక్ అయితే కట్ చేపిద్దాం అనేసి సర్ప్రైజ్ నాకు గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలకి ఐడియా రావడమే చాలా గొప్ప విషయం కదా. ఇంకా అట్లాంటిది సర్ప్రైజ్గా కేక్ తీసుకొచ్చారు, అలాగే ఫోటో ఫ్రేమ్ కూడా చేయించి తీసుకొచ్చారు. చూద్దాం ఎలా ఉంటుందో. చలో నేనైతే రెడీ అయిపోయాను. పిల్లలు రెడీగా రెడీగా అనేసి అన్నారనమాట. ఇట్లా రెడీ అయిపోయాను నేను వచ్చేసి. ఇంకా ఇప్పుడైతే కేక్ కట్ చేద్దాం. చలో.
కండ్రా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా టైం వచ్చేసి 7:30 అయితే 8 దాదాపు అట్లా అవుతూ ఉంటుంది రాత్రి. ఇంకా పిల్లలు వచ్చేసి మదర్స్ డే అయితే సెలబ్రేషన్ చేద్దాము అనేసి అయితే ప్లాన్ చేశారనమాట, నాకు తెలియకుండా. ఇంకా ఫోటో ఫ్రేమ్ కూడా ఇచ్చారు. ఫోటో ఫ్రేమ్ గురించి అయితే నాకు తెలుసు, ఇంకా కేక్ తెప్పించడం అవన్నీ అయితే నాకు తెలీదు. ఇంకా వాళ్ళ డాడీకి అడిగేసి కేక్ అయితే తెప్పించారనమాట సాయంత్రమే. ఇంకా నన్ను కూడా రెడీ కా మమ్మీ, పొద్దున్నుంచి ఇలాగే ఉన్నావు, ఇంక ఇప్పుడైతే కేక్ కట్ చేద్దామా అని చెప్పారు. ఇంకా నేను కూడా అలా రెడీ అయిపోయాను అనమాట.
ఇంకా డబ్బుల విషయానికి వస్తే ఫోటో ఫ్రేమ్ చేయించడానికి ఇంకా పిల్లలైతే డబ్బులు రోజు సేవ్ చేస్తూ ఉంటారు అనమాట. మా అత్తయ్య అలాగే మా మామయ్య వాళ్ళు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, ఇంకా మా ఆయన కూడా ఇస్తూ ఉంటాడు. ఆ డబ్బుల్లో అయితే కొంచెం తింటూ కొంచెం అయితే ఉండిలోకి అయితే వేసుకొని పెట్టుకుంటూ ఉంటారు అనమాట. కానీ సేవ్ చేయడం అలవాటు నేర్పింది అయితే నేనే. నిజానికి అంత తినేయకూడదు ఒకేసారి, ఏమైనా మీకు అవసరమైనప్పుడు వేరే వాళ్ళని అడగకుండా మీరే కొనుక్కోగలుగుతారు కదా, మీరు కొంచెం తింటూ రోజు కొంచెం వేయండి అని నేర్పించాను అనమాట. అలా రోజు 5 రూపీస్ కానీ 10 రూపీస్ కానీ అట్లా వేస్తూ ఉంటారు. ఆ డబ్బులు సేవ్ అయ్యాయి అనమాట. నాకు పొద్దున్నే చెప్పారు, మమ్మీ ఫోటో ఫ్రేమ్ చేయించాలనుకుంటున్నాము మా డబ్బులతోన. ఇంకా ఫోటో ఫ్రేమ్ గురించి నాకు ఎందుకు చెప్పారంటే ఫొటోస్ అన్నీ నా ఫోన్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా అలా నాకు చెప్పారనమాట. ఇంకా నేను అన్ని పాత ఫొటోస్ అన్నీ సెలెక్ట్ చేసి ఫోటోలు పంపిస్తే ఇంకా ఫోటో ఫ్రేమ్ చేయించారనమాట. నిజానికి ఆలోచన రావడం కూడా చాలా అంటే చాలా గ్రేట్ కదా, పిల్లలు ఆ చిన్న వయసులోనే <laughs> అంతవరకు ఆలోచించగలిగారు. ఇంకా కొంచెం వాళ్ళ డాడీ ఇచ్చాడు, అలాగే కొంచెం మా పిల్లలు సేవ్ చేసిన మనీ ఉంటే వాటితో అయితే ఫోటో ఫ్రేమ్ చేయించారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మా పిల్లలు అలా కేకు అలాగే ఫోటో ఫ్రేమ్ చేయించడము. ఇంకా అలా అయితే మేము చిన్నగా కేక్ కట్ చేసామన్నమాట. ఇంకా చాలా బాగా అయితే చేశాను. నాకైతే ఇది లైఫ్లో గుర్తుండిపోతుంది అనమాట. ఇంకా అప్పుడైతే చిన్న చిన్నగా ఉండేవాళ్ళు, ఇప్పుడైతే పిల్లలకి అన్నీ తెలుస్తున్నాయి కదా, ఇలా చేయాలి అలా చేయాలి అనేసి అలా అయితే చేస్తూ ఉన్నారనమాట. నిజానికి నేను కోల్పోయినవన్నీ కూడా వీళ్ళ రూపంగా దేవుడు నాకు ఇచ్చాడేమో, వీళ్ళన్నీ తీరుస్తూ ఉంటారు నా కోరికలు అలాగే ఆశలు కూడా, నా సంతోషం అన్నీ కూడా. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇంకా పిల్లలు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కూడా. ఇంకా నేనైతే లైఫ్లో మర్చిపోలేను, నాకు అంత సంతోషంగా అనిపించింది అనమాట ఆ రోజు. ఇంకా మేమైతే అలా కేక్ కట్ చేసాము. ఇంకా మా ఆయన వచ్చేసి పాపం వీడియో షూట్ చేస్తూ ఉండే, అందుకే తర్వాత ఆయనకైతే కేక్ తినిపించారనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన <laughs> ఫోటో ఎక్కడ బాగుంటుందా అని చూస్తూ ఉన్నాడు, అక్కడ పెట్టేస్తూ ఉన్నాడు అనమాట. చూసేసి ప్లేస్ ఇక్కడైతే బాగుంటుంది అనేసి. నిజానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఆయన కూడా నిజానికి ఈ చిన్న వయసులోనే పిల్లలకి పెద్ద పెద్ద ఆలోచనలు వస్తాయి కదా అని అన్నాడు అనమాట. మొత్తానికి ఏదేమైనా సరే ఇంక నేనైతే హ్యాపీ మదర్స్ డే రోజు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్.